హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనం వీడియో చేస్తున్నటువంటి సమయం ఈరోజు రాత్రి 12 గంటలండి మనకు, అంటే సెప్టెంబర్ 26వ తేదీ 12 గంటలకు నేను వీడియో అనేది చేస్తున్నాను. ఎందుకు ఈ వీడియో ఈ సమయంలో చేస్తున్నానంటే మనకు రేపు తెల్లవారుజామున అంటే శుక్రవారం తెల్లవారుజామున 27వ తేదీ తెల్లవారుజామున మనకు ఒక మోస్తరు నుంచి భారీగా వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాల్లో ఉన్నాయి. అంటే నెల్లూరు జిల్లా దగ్గర నుంచి మనకు విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, ఇచ్చాపురం దాకా వర్షాలు ఉన్నాయి. ఎందుకు ఈ వర్షాలు మనకు ఇక్కడ ఉంటున్నాయి, దీనికి సంబంధించి ఎందుకు నేను ఈ టైంలో వీడియో చేయాల్సి వస్తుందంటే మనకు ఒక ఉపరితల ఆవర్తనం అనేది మన ఆంధ్రప్రదేశ్లోని బంగాళాఖాతంలోని కోస్తా భాగాలకు ఆనుకుని ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రభావం అనేది మనకు ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాల మీదుగా నుంచి ఉంటుంది. దానికి సంబంధించి నేను ఈ వీడియోలో డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని రేపు మార్నింగ్ కల్లా అంటే రేపు తెల్లవారుజామున మనకు 4 గంటల ఆ ప్రాంతం నుంచి ఈ వర్షాలు అనేవి మొదలవుతాయి. ముఖ్యంగా మనకి ఈ వర్షాలు ఎక్కడెక్కడ పడతాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు నేను ఒక వెదరికల్ మోడల్స్ చూపిస్తూ అందులో ఒక 2-3 వెదరికల్ మోడల్స్ ద్వారా మీకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. సో ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు రేపు తెల్లవారుజాము నుంచి ఒక ఉపరితల ఆవర్తన ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాలపై నుంచి మనకు ఉత్తర కోస్తా భాగాలంతా దాకా మనకు ప్రభావం చూపించబోతుంది. దానికి సంబంధించినటువంటి కొన్ని వెదరికల్ మోడల్స్ చూపిస్తూ మీకు నేను డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. అలాగే మనకు బలమైనటువంటి అల్పపీడనాలు అనేవి రెండు ఉన్నాయి. అవి ఏ ఏ ప్రాంతాలపై కొనసాగుతున్నాయి అనేటువంటి సమాచారం కూడా మీకు ఇప్పుడు నేను ఈ వీడియోలో డీటెయిల్గా ఇస్తాను. ఇక్కడ మనం ఈ మోడల్లో చూసినట్లయితే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ప్రస్తుతం మనకు బంగాళాఖాతంలో ఏర్పడేటువంటి ఉపరితల ఆవర్తనం అనేది ఏ ప్రాంతంలో ఏర్పడుతుంది, మనకు సెప్టెంబర్ 27వ తేదీ అంటే రేపు తెల్లవారుజాము నుంచి వర్షాలు అనేవి ఏ ఏ ప్రాంతాలు మొదలవుతాయి, ఆవర్తనం ఏ ప్రాంతం దగ్గర ఏర్పడుతుంది అనేది గమనించినట్లయితే మనకు ఈ బెల్ట్ ఆఫ్ ప్లేస్లో అంటే ఇక్కడి నుంచి మనకు ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. ఈ బెల్ట్ ఏర్పడేటటువంటి ఈ యొక్క ఆవర్తనం అనేది మనకు మెల్లగా మనకు పైకి అంటే మనకు ఉత్తర భారతం వైపుగా ఉత్తరాంధ్ర వైపుగా మనకు కదులుతుంది. అంటే ఈ ప్రాంతం వైపుగా ఇలా కదులుతుంది. ఇలా కదిలేటటువంటి క్రమంలో మనకు ఎక్కడెక్కడ వర్షాలు పడతాయనేది చూసుకుంటే మనకు నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాలు అంటే సముద్రానికి ఆనుకుని ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాలు అంతటా తన ప్రభావం అనేది ఈ యొక్క ఉపరితల ఆవర్తనం అనేది చూపిస్తుంది. అలాగే మనకు ప్రస్తుతం బలమైనటువంటి రెండు అల్పపీడనాలు ఎక్కడెక్కడ కొనసాగుతున్నాయి అనే విషయాన్ని మనం ఇక్కడ కనుక గమనించి కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ బెల్ట్లో మనకు ఇక్కడ మనకు బలమైనటువంటి ఆవర్తనాలు అల్పపీడనాలు అనేది కొనసాగుతాయి. అంటే మనకు ఇక్కడ మధ్యప్రదేశ్, గుజరాత్ దగ్గర మనకు ఒక బలమైనటువంటి ఆవర్తనం అనేది కొనసాగుతుంది, అంటే అల్పపీడనం అనేది కొనసాగుతుంది. అలాగే మనకు తెలంగాణకి పైన అంటే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర పరిసర ప్రాంతాల్లో ఒక అల్పపీడనం అనేది కొనసాగుతుంది. ఇక్కడ ఒక అల్పపీడనం, ఇక్కడ ఒక అల్పపీడనం, అంటే రెండు అల్పపీడనాలు కొనసాగుతున్నాయి. ఈ రెండు అల్పపీడనాల యొక్క ప్రభావంతో మనకు మరి ఈ రెండు రాష్ట్రాలు అంటే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్లలో భారీ స్థాయిలో వర్షాలు అనేవి మనకు గత 48 గంటల నుంచి నమోదవుతూ ఉన్నాయి. మనకు ఇంకొక 2 రోజుల పాటు ఇక్కడ మనకు వర్షాలు అనేవి కొనసాగుతాయి. ఎందుకు మనకి ఇక్కడ భారీగా వర్షాలు పడుతున్నాయి అనేది చూసుకుంటే మనకు ఈ యొక్క కన్వర్జెన్స్ అనేది 2 టైప్ ఆఫ్ కన్వర్జెన్స్ అనేది కొనసాగుతుంది. ఇటువైపు నుంచి ఒక కన్వర్జెన్స్, ఇటువైపు నుంచి మనకు ఇంకొక కన్వర్జెన్స్. ఈ రెండు యొక్క అల్పపీడనాల యొక్క కన్వర్జెన్స్ అనేది ఈ మిడిల్ పాయింట్ ఆఫ్ ప్లేస్లో క్లష్ అనేది అవుతుంది ఇక్కడ మధ్యప్రదేశ్ మహారాష్ట్ర పరిసరాలు. సో మనకు మహారాష్ట్ర మధ్యప్రదేశ్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి ఈ ప్రాంతాల్లో పడుతున్నాయి. ఇక మనకు ఇక్కడ ఏర్పడి ఉన్నటువంటి ఈ యొక్క అల్పపీడనాలతోటి మనకు ఇంకా వర్షాలు అనేవి ఈ మధ్య భారతంలోని ఈ ప్రాంతాల దగ్గర భారీగా పడుతున్నాయని మనకు అర్థమైంది. ఇంకా తెలంగాణలో అయితే మనకు వర్షాలు అనేవి తక్కువ అంటే కాస్త తగ్గుముఖం పట్టి ఉన్నాయి. గత 48 గంటల నుంచి 2 రోజుల నుంచి అంటే 24, 25, 26 తేదీల నుంచి మనకు తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ పడుతూ రాయలసీమ జిల్లాలో పడుతున్న వర్షాలు అనేవి ఇప్పుడు తగ్గుముఖం పట్టాయి. దానికి సంబంధించి కూడా కొన్ని నేను ఇమేజ్ అని చూపిస్తాను, అక్కడ వర్షాలు తగ్గుముఖం పట్టున్నాయి లేదా అనేది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం మనకు ఈ ప్రాంతంలో ఏర్పడి ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం అంటే మనకు రానున్నటువంటి మరొక 4-5 గంటల్లో మనకు ఈ ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. ఈ ఆవర్తన ప్రభావంతో మనకు నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాల దగ్గర నుంచి మనకు విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, ఇచ్చాపురం దాకా, శ్రీకాకుళం దాకా మనకు వర్షాలు పడబోతున్నాయి. దానికి సంబంధించి కొన్ని మోడల్స్ చూపిస్తాను. ఇంకో మోడల్ మనకు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడబోతున్నాయి, ఆ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావం అనేది మనకు ఎక్కడెక్కడ ఉంటుంది, దాని ప్రభావంతో మనకు ఏ స్థాయిలో వర్షాలు పడబోతున్నాయి అనేది నేను ఇప్పుడు మీకు కొన్ని మోడల్స్ చూపిస్తూ డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఒకసారి మనం చూసి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇది మనకు ఈ ఇమేజ్లో చూస్తే మనకు ఆవర్తనం అనేది ఏర్పడుతున్నటువంటి ప్రాంతం ఇది. అంటే మనకు తెల్లవారుజామున ప్రాంతంలో మనకు ఇక్కడ ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. ఈ ప్రాంతంలో మనకు అంటే తమిళనాడు దక్షిణ కోస్తా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో మా ప్రాంతంలో మనకు ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ నేను మార్క్ చేసినటువంటి ఈ ప్రాంతం దగ్గర ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ నుంచి మనకు వర్షాలు అనేవి అంటే కోస్తా భాగాలకు ఆనుకుని ఇక్కడ నుంచి వర్షాలు అనేవి మొదలవుతాయి. అలాగే ఇక్కడ చూస్తే మనకు బలమైన అల్పపీడనం అనేది ఈ ప్రాంతంలో మనకు కేంద్రీకృతమై ఉంది. రెండు అల్పపీడనాలు, ఇక్కడ ఒక బలమైన అల్పపీడనం, ఇక్కడ ఒక అల్పపీడనం అనేది ఉంది. ఈ రెండింటి ప్రభావంతో మనకి ఇక్కడ కుండపోతగా భారీగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్లలో మనకు భారీగా వర్షాలు అనేవి పడుతూ ఉన్నాయి. ఈ ప్రాంతాల దగ్గర మనకు ఉన్నాయి. అయితే ఇక్కడ ఏర్పడేటువంటి కింద మనకు ఆంధ్రప్రదేశ్ కోస్తా భాగాలకు ఆనుకుని ఏర్పడేటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకి ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో ఇక్కడ ఇంకో మోడల్ చూసి డీటెయిల్గా తెలుసుకుందాం. రేపు లేదా ఎల్లుండికి నేను ఇంకొక డీటెయిల్డ్ అయినటువంటి వెదర్ రిపోర్ట్ అనేది చేస్తాను. అప్పుడు దాంట్లో నేను మనకు రానున్న రోజుల్లో మనకు ఋతుపవనాల ప్రభావంతో ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి, అలాగే ఈశాన్య ఋతుపవనాల యొక్క ట్రాక్ అనేది ఎప్పుడు ఉంటుంది, మనకి ఎక్కువ నుంచి ఈశాన్య ఋతుపవనాలు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తాయనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది రానున్న రోజుల వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడు మనకు కొన్ని వెదరికల్ మోడల్స్ ఇప్పుడు వరకు భారీగా వర్షాలు పడే అవకాశాలను కోస్తా భాగాలను ఏ ఏ జిల్లాలు ఉన్నాయనేది డీటెయిల్గా చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు శాటిలైట్ ఇమేజ్ ఉపగ్రహ చిత్రంలో చూసినట్లయితే మనకు క్లౌడ్స్ అనేవి ఎక్కువగా ఎక్కడ ఉన్నాయనేది చూస్తే మనకు ఈ మధ్య భారతంలోని ఈ ప్రాంతాలు మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా బెల్ట్లో మనకు మేఘాలు అనేవి బాగా ఉన్నాయి. అంటే క్లౌడ్స్ అనేవి హెవీగా ఉన్నాయి. ఇక్కడే మనకు భారీగా వర్షాలు పడుతున్నాయి. అలాగే మనకు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటే మనకు వర్షాలు అనేవి తక్కువ ముఖం పట్టి ఉన్నాయి. ఎక్కడో ఒకటి రెండు చోట్ల మనకు తేలికపాటి తుంపలు జల్లులు అనేవి కొంతసేపు పడడం అలా జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనకు ఈ బెల్ట్లో ఏర్పడేటువంటి ఆవర్తనం యొక్క ప్రభావం అనేది మనకు ఎట్లా ఉంటుంది, దాని ప్రభావం అనేది మనకు కోస్తా భాగాల్లో ఎలా ఏర్పడుతుంది, నేను చెప్తున్నటువంటి వర్షాలు అనేవి కోస్తా భాగాల్లో ఏ ఏ జిల్లాల్లో ఉంటాయి అనేది ఇప్పుడు కొన్ని ఇంకొక వెదరికల్ మోడల్లో చూసి డీటెయిల్డ్గా తెలుసుకుందాం మనం దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేది. కాబట్టి రానున్నటువంటి మరో ఒక 5-6 గంటల్లో మనకి వర్షాలు అనేవి మొదలవుతాయి. రేపు సాయంత్రం దాకా మనకి కోస్తా భాగాల్లో ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో వర్షాలు అనేవి ఉంటాయి. అది ఎక్కడ ఉంటాయనేది మనం ఇప్పుడు ఇంకో ఈ మోడల్లో ఇమేజ్లు చూసి డీటెయిల్గా తెలుసుకుందాం. ఇక్కడ చూసినట్లయితే మనకు ఎల్ అనే మార్క్ కనిపిస్తున్న ప్రాంతం మనకు ఆవర్తనం, ఉపరితల ఆవర్తనం ఏర్పడేటటువంటి ప్రాంతం. ఇక్కడ మనకు చూస్తే మనకు ఎల్ అనే మార్క్ కనిపిస్తుంది. అంటే ఈ కోస్తా భాగాల్లో మనకు రానున్న మరొక 6-7 గంటల్లో వర్షాలు అనేవి మొదలవుతాయి. అంటే రేపు మనకు ఈ రోజు తెల్లవారుజామున అంటే సెప్టెంబర్ 27వ తేదీ తెల్లవారుజాము నుంచి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, చీరాల, బాపట్ల, గుంటూరు, తెనాలి, అలాగే నరసరావుపేట, చిలకలూరుపేట, భీమవరం, మళ్ళీ మనకు ఈ మచిలీపట్నం, నిజాంపట్నం ఈ ప్రాంతాల్లో, అలాగే మనకు పిఠాపురం, కాకినాడ, రాజమహేంద్రవరం, తుని, అన్నవరం, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఇచ్చాపురం అంటే కోస్తా భాగాలకి ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతాలంతటా మనకి ఈ వర్షాలు అనేవి ఉంటాయి. యానాము ఈ ప్రాంతాలంతటా మనకు వర్షాలు అనేవి, పాలకొల్లు, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, అలాగే ఎన్టీఆర్, పల్నాడు జిల్లాలు ఈ దగ్గర మనకు వర్షాలు అనేవి పడేందుకు 100కి 100% అవకాశాలు అనేవి చాలా స్పష్టంగా మనకు ఈ ఇమేజ్లో మనకు కనిపిస్తున్నాయి.